హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza properties. ఈరోజు మనకి Vijayawada Bhavanipuram prime location 100 feet road ఫేసింగ్లో ఒక స్పేషియస్ 2bhk flat సేల్కి వచ్చిందండి. టోటల్గా 1500 SFT పైన ఉన్న ఒక 2bhk flat అండి. సపరేట్గా పూజా మందిరం కూడా ఉంది. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఇప్పుడు మీకు తెలియజేస్తాను. వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఇక్కడ మీరు చూసుకుంటే కనుక ఇది ఎంట్రన్స్ సింహద్వారం, సేఫ్టీగా ఐరన్ గ్రిల్ గేటు, లోపల టేకు సింహద్వారం, పాలిష్ వర్కు, మంచి డిజైన్ కూడా ఉంది. ఇది కామన్ క్యారిడర్ అండి. సో ఇది అపార్ట్మెంట్ అండి, గ్రూప్ హౌస్ కాదు. చుట్టూ సెట్ బ్యాక్సెస్ కూడా ఉన్నాయి. ఇది ఎంట్రన్స్ హాలు, పైన POP ceiling, so కింద ఫ్లోరింగ్ అంతా కూడా మార్బుల్ ఫ్లోరింగు. హాలు స్పేస్ అనేది చాలా పెద్దగా వచ్చిందండి. ఇక్కడ మీరు చూడవచ్చు, మంచి ceiling design, colourful painting, colourful lighting కూడా ఇచ్చారు. ఫ్లాట్ అంతా కూడా రెనోవేషన్ చేయించారండి. 10 years old flat. ఎదురుగా TV unit cupboard, wood cupboards కూడా చేస్తున్నాయి. ఈ పక్కన షోకేస్ కూడా ఉందండి హాల్లో. ఇది డైనింగ్ స్పేసు, డైనింగ్లో కూడా షోకేస్ ఉంది. ఇక్కడ కూడా మంచి సీలింగ్ డిజైన్ వచ్చింది. ఈ పక్కన వాష్ ఏరియా ఉంది. ఇక్కడ మనకి వాష్ బేసిన్ పాయింట్ వస్తుంది అనమాట, కిచెన్కి బెడ్రూమ్కి మధ్యలో. ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. సో లోపల డోర్స్ అనేవి ఫ్లష్ డోర్స్ ఇచ్చారు. ఇందులో కూడా మంచి సీలింగ్ డిజైన్ వచ్చింది, చూడవచ్చు మీరు. మంచి colourful painting, colourful lighting. So wood cupboards అనేవి పై వరకు ఉన్నాయి. ఐరన్ ర్యాక్ కోసం అంటే బీరువా కోసం కూడా మనకి సపరేట్గా పాయింట్ అనేది వచ్చింది. టోటల్గా మనకి SFT అనేది 1520 SFT వస్తుందండి. 1250 పైన ప్లింత్ ఏరియా వస్తుందండి. బెడ్రూమ్ స్పేస్ చాలా పెద్దగా వచ్చిందండి. ఇది attached bathroom, western commode, wash basin, పై వరకు టైల్స్ ఫినిషింగు. ఇక్కడ మీరు చూడవచ్చు, బాత్రూమ్కి డోర్ అనేది UPVC door. So రెండు 6x6 beds అయితే వేసుకోవచ్చండి, అంత పెద్దగా వచ్చింది. సో నెక్స్ట్ ఇక్కడ ఇది వంటగది. వంటగది లోపలే సపరేట్గా పూజా మందిరం. డోర్ లోపలికి మనం ఎంటర్ అవ్వాల్సి ఉంటుంది కిచెన్లోకి. ఇక్కడ ఫ్రిడ్జ్ పాయింట్, ఇది పూజా మందిరం అనమాట. చూడవచ్చు మీరు, గోడలన్నీ కూడా వాల్ కేర్ చేస్తున్నాయి. కిచెన్లో కూడా మనకి అటక్ కూడా వుడ్ కబోర్డ్స్ అనేవి చేస్తున్నాయండి. గ్యాస్ కట్ గ్రానైట్ వచ్చింది, స్టెయిన్లెస్ స్టీలు షింక్ వచ్చింది. ప్లాన్ అప్రూవల్ ఉంది, డాక్యుమెంట్ పరంగా అంతా క్లియర్గా ఉంది. మీరు బ్యాంక్ లోన్ కావాలన్నా తీసుకోవచ్చండి. ఆల్మోస్ట్ మీకు 80% వరకు కూడా బ్యాంక్ లోన్ వస్తుంది. మీకు బ్యాంక్ లోన్ కావాలంటే మేము చేయిస్తామండి. ఇక్కడ మీరు చూసుకుంటే ఇది డైనింగ్ ఏరియా. ఇక్కడ మనకి వాష్ ఏరియా వచ్చిందండి, యూటిలిటీ ఏరియా అనేది. ఇక్కడ మీరు చూసుకుంటే కనుక దీనికి కూడా ఐరన్ గ్రిల్ వచ్చింది. బయట నుంచి మనకి సేఫ్టీగా మెస్ కూడా ఉందండి. అదేవిధంగా మస్కిటో డోర్ కూడా వచ్చింది. నెక్స్ట్ ఇక్కడ ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ అనమాట హాల్లో నుంచి. సో ఇక్కడ ఎంట్రన్స్ సింహద్వారం పక్కన చిన్న కబోర్డ్ లాగా ఇచ్చారు, చెప్పులు అవి పెట్టుకోవడానికి లోపల ఇచ్చారండి ఇది.
చూస్తున్నారు కదా, విండోస్ అన్నీ కూడా వుడ్ విండోస్ అండి. ఇది చిల్డ్రన్ బెడ్రూము. ఇది కూడా చాలా పెద్దగా వచ్చింది. ఇందులో కూడా వుడ్ కబోర్డ్స్ ఉన్నాయి. సో ఇక్కడ మీరు చూసుకుంటే కనుక దీనికి కూడా మంచి సీలింగ్ డిజైను, అదేవిధంగా కలర్ఫుల్ మనకి పెయింటింగ్ అయితే వచ్చింది. నెక్స్ట్ ఇక్కడ బ్యాక్ సైడ్ ఇది బాల్కనీ అండి. దీనికి కూడా మనకి సేఫ్టీగా ఐరన్ గ్రిల్లు, అదేవిధంగా మస్కిటో నెట్ డోరు. సో ఈ విధంగా ఫ్లాట్ పరంగా అంతా బాగుందండి. ఎక్కడా కూడా ఎటువంటి రిపేర్ వర్క్ అనేది లేదు. ఇది కూడా మొత్తం అంతా కూడా క్లీన్గా చేసిస్తారు. ప్రస్తుతానికి వర్క్ అనేది జరుగుతుందండి, ఇంకా కంప్లీట్ అవ్వలేదు. ఇక్కడ మీరు చూడవచ్చు, పెయింటింగ్ వర్క్ అనేది జరుగుతుంది. ఇదంతా కూడా కంప్లీట్ చేసి ఇస్తారండి మనకి ఫ్లాట్ అనేది. టోటల్గా 1520 SFT వస్తుంది. దాదాపుగా 1250 పైన ప్లింత్ ఏరియా వస్తుంది. మనకి దీనికి ఫ్లాట్ నిమిత్తం 35 గజాలు అన్డివైడెడ్ షేర్గా రిజిస్ట్రేషన్ చేస్తున్నారు. ఇక్కడ గజం స్థలం 1,50,000 రూపాయలు ఉందండి. సో స్థలం రేటే మనకి 50 లక్షల రూపాయల పైన ఉంటుందండి. సో అలాంటిది ఇప్పుడు ఫ్లాట్ మనకి ఇది కేవలం 60 లక్షల రూపాయలకి సేల్కి వచ్చిందండి. 100 ఫీట్ రోడ్డు ఫేసింగ్లో ఉంటుంది. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తప్పకుండా తీసుకోండి. 5th ఫ్లోర్లో ఉండే వెస్ట్ ఫేసింగ్ ఫ్లాట్ అండి. 5వ ఫ్లోర్లో ఉంటుంది, పడమర ఫేసింగ్ ఫ్లాటు. 0 మనకి వర్క్ తోటి ఈ ఫ్లాట్ అయితే అందుబాటులోకి వచ్చింది. సో దీనికి ప్లాన్ అప్రూవల్ ఉంది, డాక్యుమెంట్ పరంగా అంతా క్లియర్గా ఉంది. సో ఇది అపార్ట్మెంట్ కాబట్టి మీరు బ్యాంక్ లోన్ కావాలన్నా తీసుకోవచ్చండి. రేట్ ఏమి ఫైనల్ కాదు, రేటు కూడా మీరు మాట్లాడుకోవచ్చు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తప్పకుండా తీసుకోండి. సో ఈ ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా వాట్సాప్ నెంబర్కి సంప్రదించి ఈ ప్రాపర్టీని మీరు లైవ్లో విజిట్ చేయవచ్చండి. విజిట్ చేయాలనుకుంటే ఒకరోజు ముందుగా మాకు తెలియజేస్తే ప్రాపర్టీ విజిటింగ్ అయితే ఏర్పాటు చేస్తాం. విజయవాడ భవానీపురం అనేది విజయవాడ మెయిన్ బస్ స్టాండ్కి, రైల్వే స్టేషన్కి, వన్ టౌన్ కాళేశ్వరం మార్కెట్కి కానీ, దుర్గమ్మ గుడికి కానీ, సో వీటన్నిటికీ వెళ్ళడానికి అందుబాటులో ఉండే ఒక మంచి ఏరియా అండి. సో ఇక్కడే మనకి హైదరాబాద్ హైవే రోడ్ కూడా ఉంటుంది. సో అన్నిటికీ కన్వీనియంట్గా ఉండే ఒక మంచి ప్రైమ్ లొకేషన్ అనమాట భవానీపురం అనేది. సో ఇలాంటి ప్రైమ్ లొకేషన్లో 100 ఫీట్ రోడ్డు ఫేసింగ్లో వచ్చిన ఒక అందమైన అపార్ట్మెంట్లో డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అనమాట. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మేము ఓన్లీ అపార్ట్మెంట్ ఫ్లాట్స్ మాత్రమే కాదండి, commercial, semi commercial, rental properties, independent houses, bank auction properties, ఈ విధంగా విజయవాడ, గుంటూరు చుట్టుపక్కల ఆల్మోస్ట్ అన్ని ఏరియాలో కూడా ప్రాపర్టీ డీల్స్ అయితే చేస్తున్నామండి. ప్రత్యేకంగా అమరావతి రాజధాని ఏరియాలో కూడా ల్యాండ్స్ అయితే డీల్ చేస్తున్నాం. సో అవి కావాలన్నా కూడా తప్పకుండా మీరు మా వాట్సాప్ నెంబర్కి సంప్రదించండి. మీరు ఏదైనా ప్రాపర్టీని సేల్ చేయాలన్నా, లేదా మీ దగ్గర ఏమైనా ల్యాండ్ ఉండి డెవలప్మెంట్కి ఇవ్వాలన్నా, మీరు ఏదైనా బిల్డింగ్ని కన్స్ట్రక్షన్ చేయించుకోవాలనుకున్నా, బ్యాంక్ లోన్ కావాలన్నా, ప్రైవేట్ ఫైనాన్స్ కావాలన్నా, సో ఈ విధంగా మీకు ఏ విధమైన సపోర్ట్ కావాలన్నా కూడా మమ్మల్ని సంప్రదించవచ్చు. మీరు ఏదైనా ప్రాపర్టీ వివరాలు తెలుసుకోవాలనుకుంటే ఏ ప్రాపర్టీ వీడియో అయితే యూట్యూబ్లో చూస్తున్నారో ఆ వీడియోలో మీకు యాడ్ నెంబర్ ఉంటుందండి, ఏడీ నెంబర్ అని. సో ఆ నెంబర్ని నోట్ చేసుకుని స్క్రీన్ మీద కనిపిస్తున్న మా వాట్సాప్ నెంబర్కి టెక్స్ట్ మెసేజ్ కానీ ఆడియో మెసేజ్ కానీ చేసి సంప్రదించవచ్చండి. మీరు డైరెక్ట్గా నార్మల్ కాల్ చేసినా పర్లేదు, ఒకవేళ కాల్ అటెండ్ చేయకపోతే మాత్రం తప్పకుండా మెసేజ్ చేయండి. మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతుండండి. వాటిలో కూడా ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాం. వాటి లింక్స్ని వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడ నుంచి ఓపెన్ చేసి ఫాలో అవ్వచ్చు. అదేవిధంగా ఈ వీడియోస్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మరియు మీ వాట్సాప్ గ్రూప్లో కూడా షేర్ చేయండి. వాళ్ళకి ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవడానికి అవకాశం ఉంది. సో ఫైనల్గా ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకే అండి, thank you.